హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? పిల్లలకు పెద్దలకు Voice of Valliram ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. బుజ్జి చెప్పిన కథలు వింటున్నారా మీరు? ఇవాళ బుజ్జి మరో మంచి కథతో మీ ముందుకు వచ్చేసింది. మరి కథలోకి వెళ్లే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ కొట్టడంతో పాటు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరి కథలోకైతే వెళ్ళిపోదామా? ఈనాటి కథ తెలివైన కాకి. కథ పేరు తెలివైన కాకి. అనగనగా పూర్వం రామాపురం అనే ఒక ఊరు ఉండేది. ఆ ఊరు చివర పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ మర్రి చెట్టు మీద చాలా పక్షులు గూళ్ళు కట్టుకుని ఉండేవట. మరి చెట్టు అంటేనే పక్షులు నివాసం ఉంటాయి కదా, అలాగే ఆ చెట్టు మీద కూడా చాలా గూళ్ళు కట్టుకుని పక్షులు హాయిగా జీవనం సాగిస్తూ ఉండేవట. అవి పెట్టిన గుడ్లని గుట్లో పెట్టేసుకుని అవి ఆహారం తేవడానికి పొద్దునుంచి సాయంత్రం దాకా వెళ్తూ ఉండేవి. అలా కొన్ని రోజులు అయ్యాక గుడ్లను పొదిగి పిల్లల్ని చేస్తూ ఉండేవి. ఇలా కొంతకాలం హాయిగా ఉండగా ఒకరోజు ఒక పాము వచ్చి చెట్టు కింద చేరింది. ఆ పాము మెల్లగా అక్కడ పుట్టని ఏర్పాటు చేసుకుంది. అదిగో అక్కడే వచ్చింది ఈ పక్షులన్నిటికీ చిక్కు సమస్య. పాము వచ్చిన దగ్గర నుంచి ఈ పక్షిగూళ్ళల్లో గుడ్లన్నీ మాయమైపోతున్నాయి. వీటికి అర్థమైపోయింది, మనం ఆహారానికి వెళ్ళినప్పుడు ఈ పాము వచ్చి మన గుడ్లని మింగేస్తోంది. కానీ వీళ్ళు పాముని ఏమీ చేయలేవు, ఎందుకంటే పాము విషజంతువు కదా. పక్షులు ఏమీ చేయలేక అలా దిగ్భ్రాంతికి గురవుతున్నాయి. అయితే దేవుడు ప్రతి సమస్యకి ఏదో ఒక పరిష్కారం ఖచ్చితంగా ఇస్తాడు. అది మనం ఆలోచించుకుని సమస్యను తీర్చుకోవాలి, అంతే కదా. సరే, ఈ పక్షులన్నిట్లో ఒక కాకి చాలా తెలివైనది. ఆ కాకికి ఒక సలహా తట్టింది, ఒక ఉపాయం తట్టిందట. అయితే పక్షులన్నిటినీ పిలిచి, ఈ రోజుతో మన సమస్య తీరిపోతుంది, ఆ పాము బెడద మనకి తగ్గిపోతుంది, పూర్తిగా తీరిపోతుంది అని మాట ఇచ్చిందట. పక్షులన్నిటికీ అర్థం కాల, ఏం చేస్తావు ఏం చేస్తావు అని అడిగాయి. అయితే ఏం చేస్తానో చూడండి, మీరు మీరందరూ కూడా మామూలుగానే రోజులాగా ఆహారానికి వెళ్ళండి అని చెప్పింది. సరే, పక్షులన్నీ అలాగే ఎగిరిపోయాయి. అయితే ఆ రోజు సాయంత్రం కాక మధ్యాహ్నానికే చెట్టు దగ్గరికి చేరుకోమని వాటి స్నేహితులందరికీ చెప్పింది కాకి. సరే అలాగేనని పక్షులన్నీ ఆహారానికి బయలుదేరాయి. ఈ కాకి ఆ ఊర్లోని రాజుగారి ఉద్యానవనంలో చెలికత్తెలు రాణిగారు జలకాలాడతారు కదా, ఆ ప్రదేశానికి వెళ్ళి వారు జలకాలాడేటప్పుడు వాళ్ళ నగలు వస్త్రాలు అన్నీ తీసి గట్టు మీద పెడతారు కదా, అందులో మహారాణి గారి ఒక అందమైన నగను ముక్కుతో ఎత్తుకొచ్చేసింది. ఈ కాకి మహారాణి గారి ఆభరణాన్ని ఒకటి ముక్కుతో ఎత్తుకుని వచ్చేసింది. అలా ఎత్తుకొచ్చేటప్పుడు ఆ చెలికత్తెలు చూసేటట్టే ఎత్తుకొచ్చింది. అప్పుడు ఆ చెలికత్తెలు గబగబా గట్టు మీదకి వచ్చి బట్టలు కట్టేసుకుని వాళ్ళు రాజభటుల్ని పిలిచారు. ఈ రాజభటులు కాకిని అలా వెంబడిస్తూ ఉన్నారు. కాకి మెల్లగా అక్కడ ఆగి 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 అలా అలా రాజభటులకి దొరకకుండా చివరికి వా దాని స్థావరమైన ఆ పెద్ద చెట్టు దగ్గరికి వచ్చి వాలిందనమాట. వాలి ఈ రాజభటులు దాన్ని ఎంత తరిమినా కిందకి దిగకపోగా వాళ్ళు చూస్తూ ఉండగా ఆ రాణిగారి హారాన్ని పాము పుట్టలో వదిలింది. ఇంకేముంది, రాజభటులు గుణపాలు తీసుకొచ్చి పాము పుట్టను తవ్వడం మొదలుపెట్టారు. ఈలోగా ఆహారానికి వెళ్ళిన మిగిలిన పక్షులన్నీ కూడా వచ్చాయి. అన్నీ చాటుగా చూడసాగాయి అన్నమాట. రాజభటులు పుట్టని తవ్వుతున్నప్పుడు పుట్టలోంచి పాము బయటకు వచ్చి బుసలు కొట్టింది. వెంటనే రాజభటులు కర్రలు తీసుకొని ఆ పామును కొట్టి చంపేసి ఆ హారాన్ని తీసుకుని వెళ్ళి మహారాణి గారికి ఇచ్చారు. ఆ రోజుతో ఈ పక్షులన్నిటికీ కూడా ఆ పాము బెడద తీరింది. మిగిలిన పక్షులన్నీ కూడా ఈ కాకిని చాలా మెచ్చుకున్నాయి. చూసారా పిల్లలు, మనకి ఉపాయం తట్టాలే కానీ ఎలాంటి సమస్య నుంచైనా మనం బయటపడచ్చు. ఉపాయం తట్టాలి అంటే మనం ఆలోచించాలి. ఆలోచించాలంటే మన మెదడుకి పదును పెట్టాలి. ఏ సమస్య వచ్చినా మరి మీరు కూడా ఆలోచించి ఉపాయాన్ని వెతుకుతారు కదూ, అస్సలు భయపడద్దు. మరి కథ నచ్చినట్లయితే ఏం చేయాలి? లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి కథతో రేపు బుజ్జి మీ ముందుకు వస్తుంది. Bye bye.